హాయ్ అండి, hi, welcome back to our channel Laxmi one two three. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏంటి లెమన్ చూపిస్తాను అనుకుంటున్నారా? లెమన్తో స్వీట్ ఆవకాయ అయితే చేసుకుంటున్నాను. లెమన్ ఆవకాయ అయితే రెడీ చేసుకుందాం అనమాట. ఎలా చేసుకుందామో చూసేయండి మరి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోలు అయితే చూస్తున్నారు, కామెంట్ చేయట్లేదు, సపోర్ట్ అయితే రావట్లేదు అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇగోండి లెమన్ అయితే ఇలా అయితే క్లీన్ చేసుకొని ఫస్టే పెట్టేసుకున్నాను అనమాట. మంచిగా వాటర్తో క్లీన్ చేసుకుని క్లాత్తో తుడిసి పెట్టుకున్నాను. ఇలా అయితే కట్ చేసుకున్నాను అనమాట. మీకు చూపించాను కదా, అలాగా ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. మొత్తం అయితే కట్ చేయకూడదు అనమాట, ఓపెన్ అయిపోతాయి మొత్తం. మనం ఉడికించుకునేటప్పుడు మొత్తం ఓపెన్ అయిపోయి వీడిపోతాయి అనమాట. అందుకోసం ఇలా అయితే ఓపెన్ చేయకుండా కొంచెం అతుకుండేలా కట్ చేసుకోవాలి ఫోర్ పీసెస్గా. మొత్తం అయితే ఇలా అయితే కట్ చేసుకున్నాను అనమాట నేను. మరి మీరు ఎప్పుడైనా ఇలా స్వీట్ ఆవకాయ లెమన్తో రెడీ చేశారా అండి? నేనైతే మా అమ్మ చేసేదనమాట, చూసేదాన్ని. ఇప్పుడైతే ఇలా తినాలనిపించింది, ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకోండి ఇవంతా కట్ చేసి పెట్టేశాను కదా. కొంచెం వాటర్లో పసుపు అలాగే ఉప్పు వేసుకొని కొంచెం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవి ఉడకబెట్టుకుంటే కొంచెం అందులో ఉండే చేదు అంతా బయటకైతే పోతుంది. ఇదిగోండి ఇలా అయితే ఉడికించుకోవాలి. మొత్తం ఇలా అయితే ఉడికిపోతున్నాయి కదా. తొక్క కొంచెం స్మూత్గా అయ్యేలాగా ఉడికించుకోవాలి. మొత్తం ఉడికించుకొని ఆ వాటర్ మొత్తం అయితే వంపేయాలన్నమాట. ఇగోండి గ్యాస్ అయితే కట్టేసాను. ఇగోండి ఇలా అయితే వాటర్ మొత్తం వంపేసాను అనమాట. ఆయనకి కొంచెం తాలింపు కావాల్సిన ఐటమ్స్ ఇవి: కరివేపాకు, అల్లము, అలాగే ఎండుమిర్చి అనమాట. అందులో అయితే ఇది ఇప్పుడు కార్తీకం కాబట్టి ఉల్లి లేదనమాట, వెల్లుల్లి. నేనైతే ఓన్లీ అల్లం అయితే వేసుకున్నాను అనమాట. ఇగోండి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, అందులో మనం దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. ఇగోండి అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాము. కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాం కదా. ఇలా మొత్తం ఫ్రై అయితే వేసుకోవాలి. కొంచెం మనం బెల్లం తురుము పెట్టుకున్నది కదా సైడు, అదైతే ఇది కొంచెం మరిగాక బెల్లం అయితే పాకం అయితే వస్తుంది. ఇందులో అయితే వేసుకోవాలన్నమాట. మొత్తం వేగాక బెల్లం అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇగోండి మీకు చూపిస్తున్నాను కదా, లెమన్ ఎన్ని ఉంటే అని పట్టించి మనం బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం తక్కువైనా కూడా చేదుగా ఉంటుంది, దానికి సరిపోయినంత బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉడుకుతుంది, మంచిగా పాకం అయితే రావాలి. ఇలా అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ అయితే చేయండి. ఇలా ఎప్పుడైనా రెడీ చేసుకున్నారా మరి?
ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారో కామెంట్స్ అయితే చేయండి. అలాగే కారం అయితే కొంచెం అయితే వేసుకున్నాను అనమాట. ఇగోండి మీకు చూపిస్తున్నట్టు ఎండుమిర్చి అయితే వేసాను, కానీ కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇగోండి ఉడికించుకున్న లెమన్ అయితే పాకం అయితే వచ్చేసింది కదా, లెమన్ అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇలా ఒకటి ఒకటిగా లెమన్ అయితే వేసుకుంటున్నాను. ఇగోండి ఇలా వేసుకొని కలుపుకుందామా. ఇలా అయితే కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ ఇదంతా ఉడికాక ఆయిల్ అయితే కొంచెం పైకి అయితే వస్తుందన్నమాట. దానికి సరిపోయినంత ఆయిల్ బెల్లం అయితే వేసుకోవాలి, లేకపోతే చేదుగా ఉంటాయి, అలాగే వేగంగా పోతాయి అన్నమాట. ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటాయన్నమాట ఈ ఆవకాయ అయితే. మా చిన్నప్పుడు మా అమ్మ చాలా చేసేదనమాట. మేము ఇప్పుడు ఇదే తినేవాళ్ళం. చలిదన్నంతో అయితే పెరుగు అన్నం వేసుకొని ఇదైతే ఈ ఆవకాయ అయితే తినేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే చేయాలనిపించింది, నాకు గుర్తొచ్చింది కాబట్టి మార్కెట్ నుంచి లెమన్ అయితే తీసుకొని వచ్చి ఇలా అయితే రెడీ చేసాను. ఇంకోండి మొత్తం అయితే ఉడికిపోయింది, ఇలా రెడీ అయిపోయింది అనమాట ఆవకాయ. నాకైతే చాలా ఇష్టం అనమాట. మా పిల్లలకు కూడా చూపించాను. కారంది అయితే బాగుంటుంది అన్నారు, కానీ ఇలా రెడీ చేద్దామనేసి అంటే సరే అన్నారనమాట. ఇలా అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా రెడీ చేశారా ఫ్రెండ్స్? మరి ఎప్పుడైనా తిన్నారా? తిన్నారో లేదో కామెంట్ చేయండి. తినే ఉంటారులేండి, హోటల్లో అట్లా తిండే ఉంటారు కదా, చేసుకునే ఉంటారు. నేనే కాదు కదా, చాలామంది తెలుసు కాబట్టి చేసుకునే ఉంటారులేండి. నేనైతే చెప్తున్నాను, నేను ఏ విధంగా చేసుకున్నానో మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఫుల్ వీడియో అయితే చూసి కామెంట్ చేయండి. మరి ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియాలి కాబట్టి ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching. Please like చేయండి ఫ్రెండ్స్.